అందరికీ నమస్కారం. ఒక పార్టీ కోసం కాకుండా, ఒక వ్యక్తి కోసం కాకుండా, ప్రజల కోసం, ప్రజల భవిష్యత్తు కోసం, ప్రజల సమస్యలు తీర్చడానికి కోసం, దేశం కోసం, దేశం భవిష్యత్తు కోసం పనిచేసినటువంటి వాళ్ళు మీడియా వాళ్ళు అని చెప్పి నిన్న ఆరోపణలు చేసినటువంటి, మీడియా మీద ఆరోపణలు చేసినటువంటి రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారికి నేను సూటిగా కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ ఆధ్వర్యంలో విజయసాయిరెడ్డికి నేను సూటిగా చెప్తున్నాను. విజయసాయిరెడ్డి గారు మీలాగా భూదందాలు, భూ అక్రమాలు, భూ పెత్తనాలు, ఇష్టానుసారంగా రౌడీజాలు, గూండాజాలు చేసి మీడియా వాళ్ళు అయినటువంటి ఏబిఎన్ రాధాకృష్ణ సార్ గారు అయితేమే, మహాన్యూస్ వంశీకృష్ణ సార్ గారు అయితేమే, ఈనాడు టీవీ సిబ్బంది అయితేమే, మరి TV5 Naidu sir అయితేమే, TV5 సిబ్బంది అయితేమే, వాళ్ళు ఎదగలేదని చెప్పి, అడ్డదారులో వాళ్ళు ఎదగలేదని చెప్పి, వాళ్ళు కష్టపడి ఒక జర్నలిస్ట్గా, ఒక రిపోర్టర్గా, ఒక కరస్పాండెన్స్గా, ఒక చీఫ్ ఎడిటర్గా, ఒక ఇన్పుట్ ఎడిటర్గా, ఒక సీఈఓగా, ఒక ఎండీగా వాళ్ళు ఎదిగారని చెప్పి సందర్భంగా నేను విజయసాయిరెడ్డికి నేను సూటిగా నేను చెప్తున్నాను. మీలాగా వాళ్ళు పెత్తనం చేయరు, మీలాగా ప్రజలను ఇబ్బంది పెట్టరు, మీలాగా కష్టపడి రాత్రనకుండా పగలనకుండా కష్టపడి మహిళలు లొంగ తీసుకొని వాళ్ళు కడుపు చేయరు అని చెప్పి సందర్భంగా గుర్తుంచుకోవాలని. కడుపు చేసింది నువ్వు, ఆరోపణలు వచ్చింది నీ మీద, ఆరోపణలు చేసింది వేరే వాళ్ళు. నువ్వు వాళ్ళ దగ్గర వాళ్ళ మీద మాట్లాడు, కానీ కడుపు చేసింది నువ్వైతే మీడియా వాళ్ళు ఎందుకు డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాలి అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాల్సింది నువ్వు, నీతి నిజాయితీ నిరూపించుకోవాల్సింది నువ్వు. అంతేగాని ఇష్టానుసారంగా మీడియా వాళ్ళ మీద అవాకులు చవాకులు పేలితే ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేసినటువంటి మీడియా మీద ఇష్టానుసారంగా ఆరోపణలు చేస్తే సహించేది లేదు అని చెప్పి, ప్రజలు సహించరని చెప్పి సందర్భంగా నేను విజయసాయిని సూటిగా నేను ప్రశ్నిస్తూ, సూటిగా చెప్తూ ముగించుకుంటున్నాను.